ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక చరిత్ర అయితే జరిగింది. అది తనుజ విషయంలోనే కొన్ని అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తన గొప్ప మనసుని కూడా చాటుకుంది తనుజ. నిజం చెప్పాలి అంటే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్, ఎంత అద్భుతమైన గేమ్ ఆడింది. అయినప్పటికీ కూడా పాపం రన్నర్తోనే ఆగిపోయింది తన తన బిగ్ బాస్ జర్నీ అనేది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టిన ఫస్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే ఈ సీజన్లో అది తనుజ. మీరు గమనించండి, నిన్న లాస్ట్ అడుగు పెట్టింది కూడా తనుజనే. అయితే నాకు సార్ మన కళ్యాణ్ ముందు వెళ్ళిపోయారు బయటికి, కానీ తను మాత్రం ఇట్లాగా నమస్కారం చేసుకొని తను వెళ్ళింది. So first and last contestant ఆ హౌస్లోకి అడుగు పెట్టేదానికి. అయితే నిన్న ఏమైందంటే నాకు అనిపించింది, నిన్న మొత్తం బిగ్ బాస్ చూసిన తర్వాత ఒక విషయం పైన అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఏంటో చెప్పమంటారా? ఆ బిగ్ బాస్ అంటే వీళ్ళు విన్నర్కి సంబంధించిన విషయంలో చాలా స్ట్రెస్ ఫీల్ అయింది తనుజ. అంటే తన మనసు చెప్తోంది ఆ ఏదో జరుగుతుందేమో అనేసి. ఎందుకంటే ఈ సీజన్ని క్షుణ్ణంగా ఫాలో అయిన వాళ్ళు తనుజ విషయంలో ఒక విషయాన్ని గ్రహించుంటారు. చాలా సందర్భాల్లో తనుజ ఒక మాట అంది, నాకు సక్సెస్ చివరి వరకు వచ్చి ఆఖరిలో మిస్ అయిపోతుంది, నా లైఫే అంతా అని చెప్పేసి. అంటే ఎన్నో సందర్భాలలో డెమాన్ కానీ ఇమ్ము కానీ వాళ్ళు కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అయితే నిన్న కూడా ఎందుకో డెమాన్ డబ్బులు తీసుకుని బయటకు వెళ్ళంగానే చాలా స్ట్రెస్ ఫీల్ అయింది ఎందుకో తనుజ. అంటే మేబీ అంటే ఇక్కడ మీరు గమనించండి, వీళ్ళు విన్నర్ రేస్ లో ఉన్నారా లేరా అంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్ ఎలిమినేషన్ అవుతున్నప్పుడు, అంటే సంజన గారు ఎలిమినేట్ అవుతున్నప్పుడు కూడా వీళ్ళు స్ట్రెస్ ఫీల్ అయ్యారు బాగా. ఏ లేదు నేను ఉంటాను, నేను విన్నర్ రేస్ లో ఉన్నాను, నేను టాప్ ఫైవ్ ఎందుకు ఎలిమినేట్ అవుతాను అన్న విష్ కాన్ఫిడెన్స్ వీళ్ళిద్దరి మొహంలోనూ లేదు. అంటే వీళ్ళు పాపం జెన్యున్ గానే గేమ్ ఆడారు. చాలా మంది అనుకుంటారు పిఆర్ని పెట్టేసుకున్నారు, పిఆర్ని పెట్టేసుకున్నారు. పిఆర్ ఎంత పెట్టుకున్నా కూడా కొంత మనకు సెల్ఫ్ గేమ్ ఉండాలి, లేకపోతే ఆర్గానిక్ వర్డ్స్ ఇంత హ్యూజ్ గా కోట్లలో పడవు. అయితే నిన్న నాకు అర్థమైన విషయం ఏంటంటే ఎక్కడో తను స్ట్రెస్ తీసుకుంటుంది, తన మనసు తనకి చెప్పినట్టుంది, ఆ ఏదో విన్నర్ విషయంలో తేడా వస్తుంది, అందుకే భయం వేస్తుంది అని కళ్ళ మీద నీళ్ళు పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆ పుట్టస్వామి గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్, వాళ్ళ ఫాదర్ చాలా అనుకున్నారట కప్పు కొట్టాలనేసేసి. అలాగే వాళ్ళ మదర్ కూడా, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ పెద్దమ్మలు కానీ వాళ్ళ అత్త కానీ సిస్టర్స్ కానీ, యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లో మగవాళ్ళకి అంటే వాళ్ళ డాడీకి కానీ మామయ్యకి కానీ ఇష్టం నా తిని బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం. ఎందుకంటే ఫ్యామిలీ అంటే కొంచెం ఆర్థడాక్స్గా ఉంటారు కదా. అయితే ఇంకా బిగ్ బాస్కి వెళ్తానన్నప్పుడు వాళ్ళ మదర్ వాళ్ళు ఒప్పించి పంపించారు. అలాంటప్పుడు ఏం జరగాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ మాట నిలబెట్టాలి కదా, నిలబెట్టి తను ముందుకు నడవాలి. కానీ అది జరగలేదు. అంటే ఆ పాపం విన్నర్ అవ్వలేదు కదా. అయితే డెమాన్కి ఫిఫ్టీన్ ల్యాక్స్తో బయటకు వచ్చిన తర్వాత సంజన అండ్ మిగతా వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ ఒక్క రితు అండ్ రితు తప్ప, రితు ఎందుకు చేయలేదో తెలియలేదు.
అయితే ఎప్పుడైతే డెమాన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని వెళ్ళారో వీళ్ళిద్దరికీ ఒక స్ట్రెస్, ఏంటో తెలియని స్ట్రెస్. అంటే నేను ఏమన్నా డబ్బులు తీసుకోకుండా తప్పు చేస్తున్నానా, ఎందుకంటే డెమాన్ కూడా చాలా బాగా ఆడాడు, ఎందుకంటే ఇమాన్యుల్ వాళ్ళు విన్నర్ రేస్ అనుకున్నారు. ఇమాన్యుల్ ఎప్పుడైతే ఫోర్త్ పొజిషన్ లో ఎలిమినేట్ అయిపోయారో వాళ్ళకి ఇంకా నమ్మకం పోయింది. మనకి తెలుసు ఇమాన్యుల్ ఏంటి రేంజ్ అనేసి, కానీ ఇమాన్యుల్ మీద చాలా హోప్స్ ఉన్నాయి అక్కడున్న వాళ్ళకి. ఎందుకంటే తను ఎక్కడ గేమ్ బాగా ఆడలేదు, ఇమాన్యుల్ బాగా ఆడాడు కదా, కానీ బయటకి సంబంధించిన పరిస్థితులు లెక్కలు వేరే ఉన్నాయి. అయితే నిన్న ఎక్కడైతే నాకు సార్ ఆఫర్ ఇచ్చారో అటు మీరు కళ్ళల్లో చూడండి, తనుజ కళ్ళల్లో తను కంటిన్యూస్ గా వాళ్ళ mother case sister case mother case sister case చూస్తానే ఉంది. అసలు ఇంకా చూపు తిప్పట్లే తను. అంటే ఏమో వాళ్ళు ఏమైనా హింట్ ఇస్తారా, నేనేమన్నా తప్పు చేస్తున్నానా అనేసి ఒకటికి రెండు సార్లు చూసింది. ఈవెన్ కళ్యాణ్ కూడా ఒక మూ ఒకనొక మూమెంట్ లో తను మనసు తీసేసుకోవాలని ఉంది, కానీ వీళ్ళిద్దరూ కూడా ఆడియన్స్ వద్దులే, ఏమో ఏమవుతుందో రిజల్ట్ మనకి ఎక్కడో ఆ, తను తేడా చేసి చేశాడా అంటే మేబీ తను విన్నర్ కాదా, ఆ డబ్బులు తనకు వచ్చినట్టే వెళ్ళిపోతాయా. ఫ్రెండ్స్ మనం చెప్పలేం కదండి లోపల వాళ్ళు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనేసి. అయితే నాకేమనిపించింది అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్, ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ అనుకోండి, వాళ్ళకి తెలుసు కళ్యాణే విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని. ఎందుకంటే యునానిమస్ ఓటింగ్ పడింది, ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ తేడా ఉంది తనుజాకిను కళ్యాణ్కి ఆన్ అన్ యావరేజ్ గా అఫీషియల్ పోల్స్ కి సంబంధించి. అయితే తనుజ అట్లీస్ట్ ఒక ట్వంటీ ల్యా ఒక fifteen lakhs twenty lakhs cash prize కదా, ఆ క్యాష్ ప్రైజ్ తీసుకొని ఉండండి ఉంటే, ఇప్పుడు ట్రోఫీ అనేది ముఖ్యమే, కానీ ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ అని ఎందుకని నొక్కి వక్కడిస్తారు అక్కడ ఉన్న వాళ్ళు, హోస్ట్ కానీ బిగ్ బాస్ టీమ్ కానీ? మనీ కూడా ఇంపార్టెంటే, అదొక ప్రైజ్ మనీ. ప్రైజ్ మనీ అని ఎందుకు అంటారు, ప్రతి ఒక్కళ్ళు అది ఫీల్ అవుతూనే అంటారు. సో ఆ విషయంలో తనుజ ఎందుకు అంటే పాపం తనుజ తప్పు లేదు ఇక్కడ, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ సిస్టర్ కానీ అట్లీస్ట్ కొంచెం ఇవ్వచ్చు కదా, చేయొచ్చు కదా, నాకు చెప్తే బాగుండేమో అనిపించింది. అప్పుడు డెమాన్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ వెళ్ళాయి, ఆ తనుజకి ట్వంటీ ల్యాక్స్, ఓకే, కళ్యాణ్కి కళ్యాణ్కి వచ్చేసరికి ఇంకొక ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి కదా, fifteen plus five twenty lakhs plus ఎటు కళ్యాణ్ వద్దంటున్నాడు కదా. మీరు గమనించండి, అందుకనే ఆ కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ ఆ కళ్యాణ్తో వద్దు మాకు కప్పే కప్పే ముఖ్యం అండి, మాకు ఆశలు లేవు, డబ్బు మీద ఆశలు లేవు అన్నప్పుడు నాకు సరే ఏం మాట్లాడలే. ఎప్పుడైతే తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చేసరికి తను వద్దు తను నో అనేసి అన్న అంటుంటే నాకు సార్ వెంటనే ఇది నీ డెసిషనా మీ మదర్ డెసిషనా అని. ఎందుకంటే మదర్స్ చాలా వైజ్ గా ఆలోచిస్తారు, వాళ్ళకి రియాలిటీ తెలుసు. ఎందుకంటే at the end of the day ఎవరికైనా కావాల్సింది మనీ మనీయే కదా ఫ్రెండ్స్. అందులో ఆడపిల్ల తన సిస్టర్ ఖర్చులకు కూడా, పెళ్లి ఖర్చులకి కానీ రేపొద్దున తన పెళ్లికి సంబంధించి కానీ చాలా ఖర్చులు ఉంటాయి కదా. తను అంటే విన్నర్ రేస్ లో తను కొంత ఉంది కానీ వెనకబడి ఉంది అని అన్నప్పుడు అట్లీస్ట్ అది తీసుకుని ఉండే బాగుండేదని నాకు అనిపించింది. నాకు పర్సనల్ గా నేను కూడా తనుజ గేమ్ ని ఎన్నో సందర్భాల్లో మెచ్చుకున్న సందర్భ సందర్భాలు ఉన్నాయి. అయితే నాకేమనిపించిందంటే తనుజ అని కనుక కొంచెం వాళ్ళ మదర్ ఎంకరేజ్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే తనుజ గొప్ప మనసు చెప్తాను వినండి. కళ్యాణ్ గెలిచిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఎగ్జైట్ ఫీల్ అవుతుంటే తనుజ అనే పక్కన అలా నించో కూర్చొని uncle uncle cool down cool down అనేసి అంటుంది అనమాట. అంటే ఎస్, కళ్యాణ్ గెలిచినందుకు తన హ్యాపీనెస్ ని చెప్పింది అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే తను కూడా ఒక ఆ, ఇదే ఆ, ఒక అసలు ఆమె గెలవాలి, ఆమెనా గెలవచ్చు కదా. ఆమెకు ఆ ట్రోఫీ రాకపోయినప్పటికీ కూడా కళ్యాణ్ గెలిచాడన్న ఆనందాన్ని చూపించింది చూసారా, నెక్స్ట్ లెవెల్ గొప్పతనం అది. అంటే ప- ఆ వాళ్ళని వాళ్ళు వెళ్దాం అనుకుంటున్నారు, అయితే నాకు సరే ఇంకా పిలవలేదు, అప్పుడు తను వెళ్ళమంటుంది అనమాట. అయితే వాళ్ళ మదర్ని ఫాదర్ని ఎంత కేరింగ్గా చూ చూసుకుందో చూడండి. అయితే ఫర్ the first time నాకేమనిపించిందంటే జనరల్గా విన్నర్ రేస్లో ఉన్న వాళ్ళని నేను డబ్బులు తీసుకోవాలి అని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోను. కానీ ఫర్ the first time నాకేమనిపించిందంటే అబ్బా తనుజ తీసుకోవాల్సింది కదా. అప్పుడు ఏమైందంటే ట్వంటీ ల్యాక్స్ కళ్యాణ్కి వచ్చిండేవి, ట్వంటీ ల్యాక్స్ తినకొచ్చాయి, ఫిఫ్టీన్ ల్యాక్స్ డెమాన్కి వెళ్ళాయి. టాప్ త్రీ మెంబర్స్ చక్కగా హ్యాపీగా మనీతో బయటకు వచ్చి టాప్ త్రీ అంటే సూపర్ సూపర్ కదా, సూపర్ గేమర్స్. సో నాకేమనిపించింది అంటే ముగ్గురికి న్యాయం అయి అయి ఉండేది అని అనిపించింది. ప్లస్ కళ్యాణ్కి కార్ కూడా వచ్చింది, మంచిగా ఆ, ఒక ట్రోఫీ వచ్చింది, విన్నర్ టైటిల్ వచ్చింది, బాగుంది. నా- అవన్నీ లేవు కాబట్టి ఒక ట్వంటీ ల్యాక్స్ తనూజాకు వచ్చి అంటే బాగుండేది ఫ్రెండ్స్. నాకైతే అది అనిపించింది పర్సనల్గా. మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much for watching.